ప్రయోగశాలలాగా వండి వెంటనే వెళ్ళిపోవడం ఏంటి?
అదే గదా! హ్మ్.
నిన్ను నమ్ముకున్న నాయకులు బతికేంటి?
హ్మ్.
నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు నడు రోడ్డు మీద వదిలేసినట్టేగా.
హ్మ్.
నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నావు.
హ్మ్.
ఇదివరకు గనక బస్సులు గనక మధ్యలో అకస్మాత్తుగా వదిలి పడేసి ఆ స్టాఫ్ అందరినీ రోడ్డును పడేసినట్టు, ఇప్పుడు కార్యకర్తలు నిన్ను నమ్ముకున్న నాయకులందరినీ రోడ్డును పడేసినట్టే కదా వాళ్ళందరినీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పరిస్థితి కరెక్ట్ అవుతుందా?
హ్మ్.
నెంబర్ వన్ అతనికి ఈ సిద్ధారాఘవరావు అంటారా, ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే బెదిరించి తీసుకున్నది.
హ్మ్. అవునా? హ్మ్.
అప్పుడు ఆయన తెలుగుదేశంలో ఉన్నటువంటి సందర్భంలోనే ఆయనకి సంబంధించిన గనుల మీదన వందల కోట్ల రూపాయల పెనాల్టీ వేశారు.
హ్మ్. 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 హుహు.
ఆయన మైనింగ్ బిజినెస్, ఆ మైనింగ్ దాని మీదన వందల కోట్ల పెనాల్టీ వేశారు.
అవును. హ్మ్.
ఆయన ఆస్తులన్నీ అమ్మినా కూడా తీర్చలేనంత పెనాల్టీ వేసేటప్పటికి ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ ఒత్తిడికి తలొగ్గి ఆయన ఇంటికొచ్చాడు.
హ్మ్. అంతకుముందు కాంగ్రెస్ అనుకుంటా గదా!
కాంగ్రెస్ నుంచి తర్వాత తెలుగుదేశానికి వచ్చారు.
కాంగ్రెస్ నుంచి టీడీపీ, ఆ టీడీపీ నుంచి వైసీపీ.
రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పోయాక
అప్పుడు ట్రాన్స్‌పోర్ట్ మినిస్టర్‌గా చేసినట్టున్నారు. హ్మ్.
చేశారు, మంత్రిగా కూడా చేసినటువంటి ఆయనకి అనుభవం ఉంది.
హ్మ్. అవును. చేసారప్పుడు. హ్మ్. ఆ! ఉంది. ఉంది. అదే అంటున్నా.
కాకపోతే ఏంటంటే ఒత్తిడి తట్టుకోలేకపోయాడు ఆయన.
హ్మ్.
ఒత్తిడి ఆ రోజుల్లో తెలుగుదేశం ఒత్తిడి, తర్వాత మన వైసీపీ ఒత్తిడి.
హ్మ్.
ఇప్పుడు శాంతం వదిలేశాడు, మళ్ళీ తెలుగుదేశంతో ర్యాపో మెయింటైన్ చేస్తాడు నాకు తెలిసి ఆయన.
హుహు. హ్మ్.
కాకపోతే అక్కడ తెలుగుదేశానికి సరైనటువంటి లీడర్ ఉన్నారు కాబట్టి, ఇప్పుడు ఆల్రెడీ గెలిచి ఉన్నారు కాబట్టి ఇంకా ఈయనకి ఎంత వాల్యూ ఇస్తారనేది చూడాలి.
హ్మ్. కానీ ఇక్కడ ఇలా సీనియర్‌లు రాజీనామా చేయడం అంటే ఇంకా.